అల్లూరి జిల్లా జిమాడుగుల మండలం గొప్పులపాలెం గ్రామంలో అంగన్వాడీ కార్యకర్తను మార్చాలంటూ డిమాండ్ చేస్తున్న గ్రామస్తులు. అంగన్వాడీ కార్యకర్త పనితీరు బాగోలేదు అంటూ చిన్నారులను అంగన్వాడీకి పంపించేందుకు నిరాకరిస్తున్న గ్రామస్తులు. అంగన్వాడీ కార్యకర్త తీరును నిరసిస్తూ గడిచిన కొన్ని నెలలుగా anganwadi సెంటర్లో పౌష్టికాహార సరుకులు తీసుకుని గర్భిణీలు, బాలింతలు, అంగన్వాడీ చిన్నారులు అంగన్వాడీ సమస్యపై ప్రశ్నిస్తే తమపై కేసులు పెడుతున్నారంటూ ఆగ్రహించిన గ్రామస్తులు. అంగన్వాడీ వైఖరిని నిరసిస్తూ అల్లూరి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో స్పందన కార్యక్రమంలో శుక్రవారం ఫిర్యాదు చేసిన పంచాయతీ వార్డు సభ్యుడు జగ్గం దొర భీమన్న, గ్రామస్తులు. గ్రామంలో అంగన్వాడీ సమస్య పరిష్కారానికై స్పందించి గొప్పులపాలెం చేరుకుని విచారణ జరిపిన ఐసిడిఎస్ పీడీ ఎన్ సూర్యలక్ష్మి సమస్య పరిష్కారానికై మరొక అంగన్వాడీ కార్యకర్తను నియమించి పిల్లల భవిష్యత్తును చక్కదిద్దాలని అభ్యర్థించిన గ్రామస్తులు. విచారణ అనంతరం గర్భిణీలు, బాలింతలు, చిన్నారులకు పౌష్టికాహార సరుకులు పంపిణీ చేసిన సూర్యలక్ష్మి. కార్యక్రమంలో పాల్గొన్న ఆ శాఖ అధికారి మూర్తి, జి మాడుగుల సిడిపిఓ సువర్ణమ్మ, సూపర్వైజర్లు విజయలక్ష్మి, లక్ష్మి.
పంచాయతీ, మాది గొప్పులపాలెం గ్రామం సారు. నా జగ్గం దొర భీమన్న, నేను ఒక వార్డు మెంబరు. అంటే ఇక్కడ మాకు పిల్లల కోసం గవర్నమెంట్ వచ్చేటివి కానీ ఒక కానీ పరిస్థితి ఈ సామాన్లు కూడా మాకు అందిస్తారు ఈ anganwadi సారు. మాకు మరి ఆడుకునేటివి కాకపోతే ఒక తినేటివి మాకు అసలు చూస్తుంది మేడం. మాకు ఈ మేడం మాకు అసలు మాకు ఎందుకంటే 9, 4 ఉన్నట్టు జరిగింది. ఇప్పుడు అది ఓన్లీ పనులకి పరిమితం అయిపోయి వెళ్ళిపోతుంది తప్ప ఈ కోసం కోట్లు సార్. తక్షణంగా టీచర్ మార్చాల్సిందిగా కోరుతున్నాము. ఎందుకంటే అప్పుడే తెలియక మేము వాళ్ళకి లేదు, వీళ్ళు అలాగే మరి మేము ఇప్పుడైనా కొద్దిగా మా పిల్లలు బాగుపడతారేమో అంటే ఇప్పుడైనా వాళ్ళ ఇంటి కోసం ఉంటున్నారు తప్ప మన పిల్లల కోసం చూస్తున్నారు. ఇప్పుడు ఎందుకంటే ఇది anganwadi టీచరు ఇలా మరి మనం పట్టించుకోవట్లేదు సార్. బాలింతలు కానీ, మరి బాలికలు కానీ, గర్భిణీ స్త్రీలు కానీ వీళ్ళకి ఇచ్చే అంత సరుకులు ఇది అందించట్లేదు సార్. ఇది మేము ఈ కోరుతున్నాము. ఈ anganwadi టీచర్లని మార్చాలి. మనకి హెల్ప్ అయిన వాళ్ళు ఉన్నారు సార్, ఎవరికైనా మనం తీసుకుంటాం సార్ మేము అని కోరి ప్రార్థిస్తున్నాం సార్.
మన టీచర్ పేరు ఏం పేరండి?
జగ్గం దొర సార్.
ఎప్పుడు చేస్తుంది ఇక్కడ?
అది కొంచెం ఒక సంవత్సరం ఇలాగ అయి ఉంటుంది సార్ నుండి బాగానే ఉండే. ఎందుకంటే మేము అనుకున్నాం, ఎందుకు మన గ్రామాలు ఎలాగైనా మళ్ళీ కొట్టుకుంటా తిట్టుకుంటా ఒక దగ్గర కలుస్తాం అనుకుంటే మన వాళ్ళు మన ఊర్లో మేము ఖాతరు చేయరు సార్. మన గ్రామస్తులు మాట్లాడిన గ్రామస్తుల దగ్గర కూర్చోవడానికి కూడా సార్ అలాగే అయిపోయి.
anganwadi కేంద్రం గుప్పలపాలెంలో ఉన్నటువంటి anganwadi కేంద్రం మీద నిన్న స్పందనలో ఈ గ్రామస్తులందరూ కూడా పిటిషన్ పెట్టడం జరిగింది anganwadi కార్యకర్త మీద. దాని ఎంక్వైరీ నిమిత్తం ఈరోజు జీమాడుగుల మండలం అయినటువంటి వంజరి పంచాయతీలో గల గుప్పలపాలెం anganwadi కేంద్రంకు మేము రావడం జరిగింది. ఈరోజు ఈ గ్రామంలో గ్రామస్తులు ఎవరైతే పిటిషన్ పెట్టారో వాళ్ళందరినీ ఇక్కడ మా అందరి సమక్షంలో గ్రామస్తులు, తల్లులు అందరూ, anganwadi కార్యకర్త వాళ్ళందరినీ కూడా ఇక్కడ ఉంచి మేము విషయం ఏంటి అనేది తెలుసుకోవడం జరిగింది. యాక్చువల్గా అయితే ఇక్కడ ఇవి వాళ్ళు పిటిషన్ పెట్టిన దానిలో ఇక్కడ సర్పంచ్ గారు, ఎంపీపీ వీరు ఉన్నారు. వీరు అన్నది ప్రజెంట్ ఇప్పుడు మేము వచ్చినప్పుడు వారు లేరు. వారి సమక్షంలో కూడా మరలా మేము అడిగి తెలుసుకుంటాము. ఇక్కడ జరిగిన ఇష్యూస్ ఏంటంటే anganwadi కార్యకర్త వాళ్ళ హస్బెండ్, anganwadi ఊర్లో ఉన్నటువంటి కొంతమంది వాళ్ళ anganwadi వర్కర్ వాళ్ళ హస్బెండ్, వాళ్ళ అన్నయ్య వాళ్ళ మీద ఉన్నటువంటి పర్సనల్ ఇష్యూస్ వల్ల అది ఎప్పుడో జరిగినవి పోలీస్ కంప్లైంట్లు ఇవ్వడం వల్ల ఈ గ్రామస్తులందరూ హర్ట్ అయ్యి ఈమె మాకు వద్దు, ఈమె మా anganwadi కేంద్రానికి ఇచ్చే పౌష్టికాహారం ఏది కూడా ఈ anganwadi టీచరు మాకు సప్లై చేయకూడదు, అటువంటిది మేము మా పిల్లల్ని పంపించమని అందరూ ముక్తకంఠంతో చెప్తున్నారు. మేము వారందరికీ కూడా సర్ది చెప్పడం జరిగింది. ఇది గవర్నమెంట్ ప్రాపర్టీ, గవర్నమెంట్కి సంబంధించిన పౌష్టికాహారం అనేది మేము ప్రతి నెల ప్రతి anganwadi కేంద్రంకు సప్లై చేస్తాము. చేసినప్పుడు ఇక్కడ వచ్చినటువంటి స్టాకులు కూడా ఫిబ్రవరి నెల నుంచి తీసుకోలేదని తెలిసింది. తల్లులందరూ ఏకకంఠమే మేము గుడ్డు, పాలు జనవరి నెల వరకు తీసుకున్నామని అందరూ తెలియచెప్పారు. ఫిబ్రవరి నెల కూడా ఎవరు గుడ్డు, పాలు, కిట్స్, రైస్, దాల్, ఆయిల్ అది అటువంటివి ఏవి టేక్ హోమ్ రేషన్ ఇక్కడ ఇవ్వడం జరగలేదు. నా పరిశీలనలో తెలియవచ్చింది. తల్లులందరితో కూడా మాట్లాడితే anganwadi కార్యకర్త చాలా దురుసుగా పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం, వాళ్ళు గ్రామంలో వాళ్ళు 5 కుటుంబీకులు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగడం, గ్రామస్తులు హర్ట్ అయ్యారు. హర్ట్ అయ్యి దాని మీదేమో మేము మా పిల్లల్ని మేము పంపించలేము, ఇటువంటి anganwadi కార్యకర్త మాకు చాలా ఇది చేశారు మా కుటుంబానికి అన్నట్టు మాట్లాడుతున్నారు. కాబట్టి ఇది ఇంకా ఈ గ్రామంలో సంబంధించి